తక్కువ కులము ఎక్కువ కులం కాదు, అందరిది ఒకే కులమే. మన కులము అందరిది ఏ కులం చెప్పండి? యాజకులం. చెప్పండి. రాజులైన యాజకులం, యేసుక్రీస్తు పనివాళ్ళం. రాజులైన యాజకులం, యేసుక్రీస్తు పనివాళ్ళం, యేసుక్రీస్తు పరిచారకులం, సిగ్గుపడని పనివాళ్ళం. యేసుక్రీస్తు పరిచారకులం, సిగ్గుపడని పనివాళ్ళం. రాజులైన యాజకులం, రాజులైన యాజకులం. ఆమేన్. ఏ కులం చెప్పండి? మీరు ఎవరన్నా ఏ కులం అంటే మాది యాజకులం చెప్పండి. యాజకులు అంటే దేవుని దగ్గర ఉండే లేవీలు. మొన్న ఒక ఆయన అంటున్నాడు, అయ్యా మీ వాళ్ళు చాలా మంచోళ్ళండి, మీ వాళ్ళు బైబిల్లో ఉన్నారండి అంటున్నాడు. నిజమే. కాటి పాపలోడు ఏడున్నాడు చెప్పండి? బైబిల్లో ఉన్నాడు. గలగంట కొట్టేవాడు ఏడున్నాడు చెప్పండి? బైబిల్లో ఉన్నాడు. జ్యోతిష్కం చెప్పేవాడు ఏడున్నాడు చెప్పండి? బైబిల్లో ఉన్నాడు. ఈ విధంగా చెప్పాలంటే మనిషి నా కులం నా కులం అని పెట్టుకొని కులం కూడు పెట్టదు, కూడు లేక చేస్తున్నారు కొంతమంది. కుల పిచ్చోళ్ళు, మత పిచ్చోళ్ళు అందరూ మనసు బాగలేక చచ్చిపోతున్నారు. వాళ్ళు చెడిపోయిన మనసు. కానీ నా యేసయ్య చెప్తూ ఉన్నాడు, మీరు యూదులైన రా రాజులైన యాజకులు. చెప్పండి. యూదులైన రాజులము, రాజులైన యాజకులం. యూదులైన రాజులము, రాజులైన యాజకులం, సిగ్గుపడని పనివాళ్ళం, యేసుక్రీస్తు పరిచారకులం. పాడండి. రాజులైన యాజకులం, యేసుక్రీస్తు పరిచారకులం. రాజులైన యాజకులం, యేసుక్రీస్తు పరిచారకులం, సిగ్గుపడని పనివాళ్ళం, యేసుక్రీస్తు పరిచారకులం. సిగ్గుపడని పనివాళ్ళం, యేసుక్రీస్తు పరిచారకులం, రాజులైన యాజకులం. ఆమేన్. చెప్పండి, ఎంతమంది యాజకులు? యాజకులు చేతులు పైకెత్తి చెప్పరా? హల్లెలూయా. యాజకులైన నువ్వు బైబిల్ పట్టుకుని నీకు సిగ్గు.